ఇప్పుడు చూస్తున్నట్టయితే Harsha Sai ఆయన అయితే పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. ఇన్ని రోజుల నుంచి వెళ్ళి ఆయన మంచి పనులు చేస్తారు అది ఇది అని చెప్పేసి కొన్ని రోజులు విన్నాం. సడన్ గా చూస్తేనేమో బెట్టింగ్ యాప్స్ గురించి ఆయన స్టూడియోలో కూర్చొ కూర్చొని మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అండ్ ఇప్పుడు చూస్తే ఆయన మీద కేసు పెట్టడం జరిగింది, అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అసలు ఏంటి Harsha Sai కథ ఏందంటారు అసలు?
ఇప్పుడు అసలు ఈ Harsha Sai ఎవరు అనేది బ్రీఫ్గా చెప్పి తర్వాత ఇతని వ్యవహారం ఏంటి, ఇతను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, అరెస్ట్ చేసేటువంటి క్రమంలో వాళ్ళు ఎందుకు తప్పించుకొని వెళ్ళిపోయారు, ఇప్పటివరకు పోలీసులకు ఎందుకు దొరకలేదు, దొరికిన తర్వాత ఎలాగో ఇవాళ కాకపోతే రేపైనా అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ అనేది తప్పదు, అది వేరే విషయం. ఇంతకీ ఎవరు ఈ Harsha Sai అని అంటే గ్యాంబ్లింగ్, ఒక రకంగా చెప్పాలంటే గ్యాంబ్లింగ్ ప్రోత్సహించేటువంటి గ్యాంబ్లింగ్ని ఒక యూట్యూబర్ అతను. ఇతను చేసేది ఏంటి, డబ్బులు వెదజల్లటం, లేదంటే డబ్బులు గిఫ్ట్గా ఇవ్వడం,
రైట్. పెట్రోల్ బంక్ ఫ్రీ పెట్రోల్ ఇవ్వడం,
ఫ్రీగా పెట్రోల్ ఇవ్వటం, మీ కోరిక ఏముందో ఆ కోరిక నేను తీర్చేస్తానని చెప్పి చెప్పడం. అది జనరల్గా ఎవరికీ సాధ్యం కాదు, కానీ మీ కోరిక ఏది ఏదంటే దాన్ని నేను తీర్చేస్తానని చెప్పేసి లక్షల లక్షల రూపాయలు అతను ఇస్తున్నాడు. అసలు ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత అతను చేసే ప్రమోషన్ ఏంటి, ఈ రెండు తీసుకుంటే అతను గ్యాంబ్లింగ్కే గ్యాంబ్లింగ్ మాస్టర్ అని చెప్పి అర్థమవుతుంది.
అవును.
ఇప్పుడు అతను ఆడ అతను గ్యాంబ్లింగ్ యాప్స్కి ప్రమోషన్ చేస్తున్నాడు, ఇదే కదా, దానికి డబ్బులు ఎర్ర ఎర్రగా చూపిస్తున్నాడు, అందరికీ డబ్బులు ఎర్రగా చూపించి చేస్తున్నాడు. ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనే దాని మీద ఇప్పుడు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పెద్దలు చెప్తారు పాపం పండాలి అని, పాపం పండింది ఇప్పుడు Harsha Sai. అలాగే దొరికితే దొంగ అనేది ఇంకో సామెత, ఇప్పుడు దొరికాడు. మొన్నటి వరకు అతను YouTube star, YouTuber, YouTube hero.
ఆయన ఇప్పుడు ఏంటంటే సినిమా కూడా తీస్తున్నారు మొత్తం.
ఆయన సినిమా ఆల్రెడీ తీశాడు. సినిమా అసలు వివాదం ఎందుకు వచ్చింది, కేసు ఎందుకు పెట్టింది ఆవిడ? ఇప్పుడు ఒక ఒక లేడీ కేసు పెడితేనే కదా అతను వ్యవహారం మొత్తం బయటపడింది.
అవును అవును సార్.
ఇప్పుడు అతను ఒక సినిమా తీసే స్థాయికి ఎలా ఎదిగాడు ఒక యూట్యూబరు, మామూలు యూట్యూబరు. ఇప్పుడు ఒక అమ్మాయితోటి సినిమా తీశాడు, హీరోయిన్ అమ్మాయి, ఆ అమ్మాయి ప్రొడ్యూసరు. ఒక అమ్మాయి ఒక హీరోయిన్ ప్రొడ్యూస్ చేసి హీరోగా Harsha Sai ఎందుకు పెట్టుకుంటుంది అసలు? జనరల్గా మాట్లాడుకుందాం అంటే దీని వెనక ఏదో కాన్స్పిరసీ ఉంది, ఖచ్చితంగా కాన్స్పిరసీ ఉంటేనే పెట్టుకుంటారు. బట్ సినిమా తీసే అంత స్తోమత ఉంటే కనుక జస్ట్గా పాపులర్గా ఉండేటువంటి హీరోలను పెట్టుకుంటారు,
కాకపో అట్లా కాకపోయినా మరీ హై బడ్జెట్ కాకపోయినా మీడియం బడ్జెట్ ఉన్న హీరోయిన్ అయినా పెట్టుకుంటారు.
అట్లీస్ట్ పది మందికి తెలిసిన పాపులర్ హీరోని పెట్టుకుంటారు, మీడియం సైజ్ మీడియంగా ఉండేటువంటి మీడియం పాపులర్గా ఉండేటువంటి హీరోలను పెట్టుకుంటారు. కానీ Harsha Sai ని ఎందుకు పెట్టుకుంటారు?
యూట్యూబర్ అది కూడా.
యూట్యూబరు. ఆ యూట్యూబర్ కూడా అందరికీ తెలియదు, ఆ గ్యామ్లింగ్ ఆడే వాళ్ళకి ఎక్కువ తెలుసు, మిగతా వాళ్ళకి పెద్దగా తెలియదు కదా. గ్యామ్లింగ్ గ్యామ్లింగ్ యాప్స్ లేదా ఈ గేమింగ్ యాప్స్ వీటికి వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరికి తెలియదు కదా Harsha Sai. సో గ్యామ్లింగ్ యాప్ యాప్స్ని ప్రోత్సహిస్తుంటాడంటే అతను గ్యామ్లింగ్ నడుస్తుందని. ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఆ హీరోయిన్ హీరోయిన్ను కేసు పెట్టింది. ఇప్పుడు ఏ విధంగా అయితే మొన్నటి వరకు మనం చూసామో ఎవరిది, జానీది, జానీ అలాగే ఆవిడ శ్రీ శ్రష్ట ఇద్దరిది కేసు ఎలా దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు జర్నీ చేసి తర్వాత ఇతని మీద జానీ మీద కేసు పెట్టిందంటే దాని అర్థం ఏంటి, తన కెరీర్కి ఇబ్బంది కలుగుతుందని.
శ్రేష్ట.
అంతే కదా. సో ఇక్కడ కూడా సినిమా తీశారు ఇద్దరు, Harsha Sai అను అమ్మాయి.
ఆ అమ్మాయి.
ఆ అమ్మాయి సినిమా అయిపోయిన తర్వాత ఏంటి, ముందే డాక్యుమెంట్స్ రాయించుకున్నారు. ఏం రాయించుకున్నారు? ఆమె బినామీ, ఆ అమ్మాయి బినామీ, ఆ అమ్మాయి డబ్బులు ఆ అమ్మాయి కాదు, డబ్బులు Harsha Sai. Harsha Sai ఖర్చు పెట్టి సినిమా తీశాడు. ఆమెను ముంబై నుంచి తీసుకొచ్చి హీరోయిన్గా చేశాడు. హీరోయిన్గా అవకాశం వచ్చింది కాబట్టి హీరోయిన్గా చేసింది. సినిమా స్టార్టింగ్ ముందే సంతకాలు పెట్టించుకున్నాడు ఆయన. ఏంటి, ఈ డబ్బంతా మళ్ళీ వైట్ చేసుకోవడానికి, బ్లాక్ని వైట్ చేసుకోవడానికి, బ్లాక్ మనీని వైట్ చేసుకోవడానికి ముందుగానే ఈ సినిమాకి సంబంధించి ప్రొడ్యూసర్ ఆవిడ్ని పెట్టేసి ఈ సినిమా అయిపోయిన తర్వాత నష్టం వచ్చిందని చెప్పి చూపించి మళ్ళీ తన దగ్గర నుంచి డబ్బులు, ఆ డబ్బులు ఏదైతే ఖర్చు పెట్టారో ఆ ఖర్చు ఆ డబ్బులు తీసుకొని వైట్ మనీగా మార్చుకోవడానికి ముందుగానే ఆ అమ్మాయి చేత సంతకం పెట్టుకున్నారండి ఆ హీరోయిన్ చేత. ఇప్పుడు అది లేటెస్ట్. ఇప్పుడు ఎవరెవరు ఇది, Harsha Sai వాళ్ళ ఫాదరు, వీళ్ళిద్దరు కలిసి చేసినటువంటి వ్యవహారంగా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ బ్లాక్ మనీ ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి ఇంత పెద్ద ఎత్తున? చాలా కాలంగా యూట్యూబర్ అతను ఎవరికి ఏది కావాలన్నా అది ఇస్తున్నారు, ఈ ప్రమోషన్ చేస్తున్నారు, గ్యాంబ్లింగ్ యాప్స్ ఇవన్నీ. అంత పెద్ద మొత్తంలో వాళ్ళ ఫాదర్కి కానీ ఇతను హర్షసాయికి కానీ ఇద్దరికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అనే కోణం నుంచి ఇప్పుడు పోలీసులు ఆరాధిస్తూ ఉన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎంత ఉన్నాయి, రిటర్న్స్ ఎంత వేస్తున్నాడు Harsha Sai, అసలు రిటర్న్ చేస్తున్నాడా లేదా, ఒకవేళ వేస్తే ఎంత అమౌంట్కి వేస్తున్నాడు, ఇతను ఎంత ఎంతమందికి ఎంత డో ఎంత ఇస్తున్నారు, ఆ యూట్యూబ్ నుంచి ఎంత వస్తుంది ఇతనికి, ఇవన్నీ ఖచ్చితంగా ఇతని వెనక ఎవరున్నారు, వాళ్ళకి ఎలా ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా. ఇప్పుడు యాక్చువల్గా మనకి చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ యాప్స్ ఉన్నాయి కదా, కొన్ని కొన్ని యాప్స్ చాలామంది సూసైడ్ కూడా చేసుకున్నారు, కట్టలేక లోన్లు తీసుకొని సూసైడ్ ఆ యాప్లు తీసుకున్నారు.
అవును సార్, అవును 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 సార్.
అలాగే గేమింగ్లు ఇరుక్కొని కూడా నష్టపోయి సూసైడ్ చేసుకున్నారు చాలామంది.
అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక యువ సామ్రాట్ అని చెప్పేసి ఆయన అసలు అంటే రీల్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నేమ్ వచ్చేసి యువ సామ్రాట్, అసలు పేరు రవి. సో ఎవరైతే ఆ యువ సామ్రాట్ ఉన్నాడో తను ఫస్ట్ నుంచి కూడా బెట్టింగ్ యాప్స్ Harsha Sai ఏదైతే చేస్తున్నాడో వాటి గురించి ఆయన ఫస్ట్ నుంచి ఎలిగేషన్స్ చేస్తున్నాడు. ఆయన సైడ్ నుంచి తప్పు ఉందని చెప్పేసి ప్రతి యూట్యూబ్ ఛానల్స్ దగ్గర నుంచి వెళ్ళి శాటిలైట్ ఛానల్స్ వరకు వెళ్ళి ఆయన గురించి ప్రతి విషయాన్ని కులంకుశంగా పెట్టడం, ఆయన మీద పోలీస్ కేసులు అవ్వడం, Harsha Sai రిటర్న్ మళ్ళీ ఈయన మీద కేసులు పెట్టడం, ఇవన్నీ కూడా జరిగాయి. సో అప్పుడు ఎవరు కూడా నమ్మలేదు, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నమ్మాల్సిన పరిస్థితి వచ్చిందని అనుకోవచ్చా మరి?
నమ్మడానికి పరిస్థితి వచ్చింది అని ఎందుకు అనుకోవాలి? ఆ హీరోయిన్ కంప్లైంట్ చేసింది కాబట్టి అనుకోవాలి. ఆ హీరోయిన్ ఏం చేసింది, నన్ను చీట్ చేసిందని చెప్పి ఆ అమ్మాయి కంప్లైంట్ చేసింది. అమ్మాయి కంప్లైంట్ చేయడంతో పాటు తను లైంగికంగా వేధించారు అనేది కూడా కంప్లైంట్ చేసింది ఆ కంప్లైంట్లో. ప్లస్ బినామీగా పెట్టుకుని ఈ డబ్బులు మొత్తం ఇటు చేశారు, నన్ను బ్లాక్మెయిల్ చేశారు, నన్ను ఇప్పుడు థ్రెటన్ చేస్తున్నారని కేసు పెట్టింది. సో దాంతో అసలు తీగలాగితే డొంక కదిలినట్టు అసలు ఈ అమౌంట్ మూలాలు రావాలి కదా బయటికి. ఇప్పుడు యంగ్ వీళ్ళకి యూట్యూబర్స్ అందరికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? Harsha Sai కానీ Harsha Sai వెనక ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళకి ఎక్కడి నుంచి అమౌంట్స్ వస్తున్నాయి? వీళ్ళకి ఏమైనా అండర్ వరల్డ్ డాన్స్ నుంచి వస్తున్నాయా, అండర్ వరల్డ్ డాన్స్ ఇప్పుడు డబ్బుల్ని ఎక్కడ పెట్టాలి అనేది నోట్ల రద్దు తర్వాత వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు దాన్ని సోషల్ మీడియా ఒక వేదికగా చేసుకున్నారు. దాంతోపాటు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు సైబర్ నేరాలు చేసి లింక్స్ని లింకులు పంపించి ఆ లింకులు మీరు క్లిక్ చేయండి మీకు డబ్బులు వస్తాయనో లేదంటే రకరకాలుగా బ్యాంక్ అకౌంట్లు చెప్పి ఇలా ఫ్రాడ్ చేస్తున్నారు. ఆ డబ్బుని బ్యాంక్ అకౌంట్లో నుంచి చాలామంది తీసేసుకుంటున్నారు. ఆ డబ్బు మళ్ళీ ఎక్కడికి వస్తుంది, అది ఎక్కడ స్ప్రెడ్ అవుతుంది అనేది ఒకటి. ఇది ఇది రిలేటెడ్ సైబర్ క్రైమ్. ఈ కేసు రిలేటెడ్ సైబర్ క్రైమ్. కారణం ఏంటంటే ఇది మొత్తం కూడా బెట్టింగ్ యాప్స్ చుట్టూ తిరుగుతుంది ఈ కేసు. ఈ బెట్టింగ్ యాప్స్ అనేది భారతదేశానికి పట్టినటువంటి ఒక పెద్ద ప్రమాదం. ఈ ప్రమాదం నుంచి భారతదేశం బయటపడకపోతే, నేను చెప్పే తెలుగు సమాజం కాదు, టోటల్ భారత సమాజం బయటపడకపోతే ఎంతోమంది యూత్ ఇప్పుడు సూసైడ్ చేస్తున్నారు.
ఇండియా
రాబోయే రోజుల్లో ఇంకా దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఈ బెట్టింగ్ యాప్స్ తోటి సంబంధాలు కలిగి ఉన్నటువంటి ఈ Harsha Sai సినిమా తీసేటువంటి స్థాయికి ఎదిగాడు అని అంటే బ్లాక్ మనీ ఎంత ఉంటుంది? ఇప్పుడు వైట్ చేసుకోవడానికి బ్లాక్ మనీ ఈ సినిమా తీసాడని చెప్పి తెలుస్తుంది. సో ఈ మొత్తం మొత్తం కనుక లాగితే ఇతనికి అసలు నీకు ఈడీ ఈడీ కూడా ఎంటర్ కావాల్సి వస్తుందేమో, not only పోలీసులు.
వెనకాల ఎవరు ఉన్నారు?
ఎందుకంటే మనీ లాండరింగ్ జరిగిందేమో, విదేశాల నుంచి వచ్చేటువంటి మనీని ఇతను మారుస్తున్నాడు అనేటువంటిది కూడా ఒకటి ఉంది. విదేశాల నుంచి ఈ under ground under world dance లేదంటే ఈ మనీ బ్లాక్ మనీ ఉన్నవాళ్ళు వీళ్ళతో రిలేషన్స్ ఏర్పాటు చేసుకుని ఇది చేస్తున్నారు అనేది కూడా ఒకటి ఉంది. సో దీని వెనక రకరకాలుగా ఒక పెద్ద టీం ఉంది, దీని వెనక పెద్ద కుట్ర ఉంది అనే కోణంలో పోలీసులు అనుమానిస్తున్నటువంటి సందర్భంలో అసలు వీళ్ళు దొరకకుండా పారిపోయారు. Harsha Sai వాళ్ళ నాన్న పోలీసులు ఆయన వాళ్ళ కోసం అన్వేషిస్తున్నారు. ఖచ్చితంగా ఎక్కడున్నా పట్టుకొస్తారు పోలీసులు. పోలీసులు పట్టుకురాకుండా ప్రసక్తి లేదు. ఫోన్లన్నీ పడేసి వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పి అంటున్నారు పోలీసులు ఉన్నటువంటి సమాచారం. సో బహుశా నేను అనుకుంటా రేపో మాపో అరెస్ట్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ కంప్లైంట్ కూడా ఉంది. ఆ హీరోయిన్ కంప్లైంట్ చేసింది. ఆ హీరోయినే చెప్పిందట, డబ్బులు నాయి కాదు, వాళ్ళయ్యే డబ్బులు, నా చేత సంతకాలు పెట్టుకున్నారు, ఇలా బినామీ వ్యవహారం నడిచిందని చెప్పి ఆవిడే చెప్తున్నారట.
తను బినామీగా పెట్టారు. Right sir.
So ఈ క్రమంలో ఫ్రాడ్ ఏంటి అనేది బయటకు వస్తే కనుక Harsha Sai అనే అతను వెనక్కి ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ వ్యవహారం ఏంటి, ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయా లేదా టెర్రరిస్టులతో సంబంధం టెర్రరిస్టులతో సంబంధాలు ఉంటే కనుక ఎక్కడి నుంచి ఈ సంబంధాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా బయట రావాల్సి ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో యూత్ని ఈ సైబర్ platform నుంచి అట్రాక్ట్ చేస్తున్నారు టెర్రరిస్టులు.
అంటే easy money easy right sir, easy money earning అంటే ఫస్ట్ ఫ్యూ మంత్స్ కొంచెం ఎక్కువ హ్యూజ్ మనీని చూపెట్టి ఆ తర్వాత ఇట్లాంటివన్నీ పాల్పడుతున్నట్టు కూడా మరి వార్తలు వస్తున్నాయి.
అసలు హైదరాబాద్లో టెర్రరిజం, అర్బన్ టెర్రరిజం పెరిగిపోయిందని చెప్పి రెండు రోజుల క్రితమే నరేంద్ర మోడీ అనౌన్స్ చేశారు. ఈ అర్బన్ టెర్రరిజం ఎలా స్ప్రెడ్ అయిందంటే బహుశా నేను అనుకుంటాం Harsha Sai కి సంబంధించినటువంటి ఈ కేసు కనుక ఛేదిస్తే డెఫినెట్గా అర్బన్ టెర్రరిజం ఈ యాపుల రూపంలో లేదంటే ఈ బెట్టింగ్ల రూపంలో వచ్చిందేమో, ఈ మొత్తం అమౌంట్ ఫ్లో ఇలా జరుగుతుందేమో అనేటువంటి అనుమానాలకి ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది.
Right sir, right. Thank you so much.